హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? సో వీడియో తీయక చాలా రోజులు అవుతుంది. సో దానికి కారణం ఏంటంటే ఇంటి ముంగట మా పెద్దబాబు అయితే చనిపోయిండు, పాలైనే వీడియో తీసుకుంటుంటే బాగుండదు. సో అందుకని చెప్పి వీడియోస్ తీయలేదు ఒకటి. మళ్ళీ ఇంకోటి నాకు టెన్షన్ ఒకటి వచ్చి పడ్డది, కాకరకాయలు కాస్తలేవు. అలసింతకాయ స్టార్ట్ అయితే కొంచెం చేయి తిరుగుతుందని ఆశపడ్డా, కానీ చూసిరా మీకు అన్ని వీడియోలలో చూపెట్టిన అలసింతకాయ తెల్లగా వస్తలేదు. అంటే మేబీ మందులు కొట్టకపోవడం వల్ల, అంటే వేయకపోవడం వల్ల అని నేను అనుకుంటున్నా. ఎట్లా వస్తుందంటే అంత మన గ్రీన్ చూపిస్తా మళ్ళీ ఒకసారి కూడా, కొందరికి కొత్త వాళ్ళు వస్తే కూడా వాళ్ళు కూడా తెలియాలి కదా, చూసి చూపిస్తా. ఆర్గానిక్గా ఎట్లనే పడుతుందేమో చూడాలి ఒకసారి మనం కూడా. ఇది ఇట్లా వైట్గానే అయితే వస్తలేదు, వైట్గా వస్తుంది అలసింత, చూడొచ్చు. ఇదిగో చూడండి, మొత్తం ఎక్కడ ఏదో ఒక చెట్టు అట్లా అనుకున్నా కానీ కాదు, మొత్తం అట్లనే ఉన్నాయి. ఏడ చూసినా కాయలు మొత్తం గ్రీన్గానే కనిపిస్తున్నాయి. కాకరకాయలు స్టార్ట్ అవుతున్నాయి. సో మొన్నటిదాకా కూడా తెంపుకున్నా, కిలా అర్ధ కిలా అట్లా వెళ్ళినాయి. ఇక ఇప్పుడు ఇంకొక 2-3 కిలోలు అంతకన్నా ఎక్కువ. అసలు కాకర చెట్లు ఎక్కడ మిస్టేక్ అని చెప్పాలంటే, సో కొనుకొచ్చిన ఇత్తులు కాదు, సో మనం ఇంతకు ముందుకు పండించిన దాంట్లోకి వెళ్ళి తీసి పెట్టిన ఆ ఇత్తులు కాబట్టి మోసమైంది. సో అందుకే సరిగ్గా గాయట్లేదు. సో వెనకాల చూడొచ్చు, సరిగ్గా గాయట్లేదు. చూద్దాం. బీర చెట్లు పెట్టిన, సో ఒకసారి బీర పిందెలు అయితే అన్ని చనిపోతున్నాయి. సో దానికి రీజన్ ఏంటంటే చెట్టు కింద ఇంకా ఎక్కువ బలం ఉండాలి, సో ఆ బలం లేదు. సో ఒకవేళ నేను అనుకున్నది ఇది, సో మీరు కూడా మీకు తెలిసింది ఏదో కామెంట్ చేయండి. సో చూపిస్తా చూడండి ఒకసారి అది కూడా. ఇది వచ్చేసేమో మంచిది ఇది. ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తా చూడండి. ఇలా ఇదిగో, ఇదేమో ఖరాబ్ అయిపోతుంది, ఇట్లా ఎర్రబడిపోతున్నాయి. ఇది అంతే. యూట్యూబ్లో కూడా చూసిన, యూట్యూబ్లో రీజన్ ఏం చెప్తారంటే చెట్టుకు బలం సరిపోకపోతే, సో దీని కెపాసిటీ ఎంతనో చెట్లకు, అంటే ఈ చెట్టు కెపాసిటీ ఎంత ఆపుకోగలుగుతుందో, సో మిగతా అన్ని పిందెల్ని అదే చంపుకుంటుందట. సో కొందరు అట్లా చెప్తుర్రు, చూద్దాం ఏమైందో. ఒక చెట్టుకు ఈ రెండు పిందెలు తప్ప మిగతా అన్ని చచ్చిపోయినాయి. మొత్తం చూపిస్తా చూడండి, రెండే బతుకున్నాయి, మిగతా మూడు కాయలు చనిపోయినాయి. చూస్తారు కదా, ఒకటి ఈ రెండు తప్ప. ఇగో ఇది చూడండి చనిపోయింది, ఇది చనిపోయింది, ఇది చనిపోయింది. సో ఇంకా కొందరు ఏం చెప్తున్నారంటే ఈ కింద వచ్చేటి ఇవి ఉన్నాయి కదా, సో వీటి వల్ల చనిపోతాయి, సో వీటిని మనం కట్ చేసుకుంటే పైకి పోయేది మంచిగా వెళ్ళిపోతాయి అని చెప్తారు. సో ఏది కరెక్ట్ అనేది నాకు ఇంకా కూడా అర్థమవుతలే. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకొకటి మన కీర దోసకాయలు మొత్తం ఏదో తిన్నట్టు అట్లా కట్ అయిపోతున్నాయి. ఒకసారి చూపిస్తా, అసలు ఏం తింటుంది ఏం ఇంతవరకు కూడా అర్థమవుతలే. ఏదో తిన్నది కొరికింది, ఇది కొరికితే ఇట్లా ఖరాబ్ అయిపోయింది.
చూస్తారు కదా, ఈ తీగలు అయితే వీటికి చుడతా ఉన్నా. సో అక్కడ నుండి చుట్టుకుంటూ వచ్చిన, ఇట్లా చుట్టాలి. ఇవి కిందకి ఎటు పడితే అటు పోనీయద్దు. సో చెట్టు లేవదు చక్కగా. ఇట్లా చుట్టుకుంటా వెళ్తే అదే ఇక పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో కొంచెం ఇట్లా ఇప్పుడు ఈ తీగ పైకి వెళ్తేనే దీనికి మళ్ళీ ఇట్లా పూత వస్తుంది, లేదంటే కింద పడిపోతే రాదు. సో ఇట్లా ఇది చుట్టేయాలి మళ్ళీ దీనికి. చూస్తారు, అదే పబ్బులు అయితేనేమో అదే ఆటోమేటిక్గా చుట్టుకుంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది పైకి. ఇది లేదంటే ఇట్లా దారాలు అయితే మనం చుట్టాల్సి ఉంటుంది. ఇట్లా చూడండి. సో ఒక చేతోటి కదా కొంచెం చుట్టడానికి వస్తలేదు. స్వెటర్ అక్కడ ఇడిచేసి అక్కడ పెట్టిన, ఎండ ఎందుకంటే స్టార్ట్ అయింది కాబట్టి జర ఉడుకుడు బాగా ఉడుకుతూ ఉంటుంది లోపల. సో ఇప్పుడు ఏంటంటే మన ఇన్ని రోజులు ఏంటంటే సొర చెట్లు పిందెలు కాలేవు, అంటే కాయలు కాయలే, కొంచెం లేట్గా కాసినాయి కాబట్టి. సో ఇప్పుడే పిందెలు అయితే పడ్డాయి అన్నిటికీ. సో ఇప్పుడు సెట్ చేస్తా ఉన్నా. ఇట్లా ఏంటంటే ఒక సైడ్ కట్ వెళ్ళిపోతా ఉన్నాయి. సో ఇటు గుంజి దీన్ని పైకి వెళ్ళేటట్టు కడతా ఉన్నా. సో అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా కట్టినా ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి. సో హాట్ ఉన్నాయి మొత్తం, ఇటు బయటకే వచ్చినాయి అటంతా. సో అన్ని లోపలికి ఇట్లా సెట్ చేయాలి, మొత్తం సెట్ చేస్తాం, అన్ని సెట్ చేసి చూపిస్తాం మీకు కూడా ఒకసారి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మన ఆలుగడ్డ చెక్ చేద్దాం, ఎంత పెద్దగా అయింది ఏంది అనేది. ఇంత గట్టిగా ఉన్నాక ఇక్కడ ఆలుగడ్డ ఏమొస్తుంది బాగా. ఓహో ఓకే ఓకే, ఇదిగో ఇప్పుడు ఏంటంటే చెట్లలో కాకరకాయలు ఏమైనా వెళ్తాయేమో అని చెప్పి తెంపుతున్నా. ఈరోజు గుర్రాల గొంతు కాడ అంగడి అవుతుంది, చూద్దాం. ఇప్పటికైతే ఒక అర్ధ కిలోకి ఎక్కువ వెళ్ళినాయి, ఇంకా ఒకటే లైను ఇంకా పూర్తి అవ్వలే, సగం దాకా పోయినా. ఈరోజు వెళ్తాయి అనుకుంటా, ఒక 4-5 కిలోలన్నా వెళ్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మొత్తం తెంపుదాం, తెంపినాక అసలు ఎన్ని వెళ్ళినాయి అనేది చూపిస్తా చూడండి అప్పుడు. ఫ్రెండ్స్ చూసారు కదా, కాకరకాయలు ఎన్ని గణం వెళ్ళినాయో, 3 నుండి 4 కిలోల మధ్యలో ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండవు ఇవి. సో 4 లైన్లకు మంచిగా ఒక్కొక్క లైన్కు ఒక్కొక్క కిలో వెళ్ళినట్టు అట్లా. ఇంకా మన దోసకాయలు ఉన్నాయి, మన దోసకాయలు తెంపేటి, కీరా దోశ కూడా ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మన దోశ ఉంది, దాన్ని అయితే తెంపుకొని వస్తా, చూద్దాం ఒకసారి అవి వెళ్తాయి. సో ఫ్రెండ్స్ ఈ కీరా దోశ ఉంది కదా, సో ఈ లైన్లోనే కీరా దోశ దోశ రెండు మిక్సింగ్ అయితే ఉంటాయి. సో ఇది కీరా దోశ, ఇది దోశ, కీరా దోశ చూస్తారు కదా, అట్లా మిక్సింగ్ ఉంటాయి. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఒక బకెట్లో నిండింది, కొద్దిగా తక్కువ ఉన్నాయి. ఏం తక్కువ, 4-5 కిలోలు ఉంటాయి, తక్కువే ఉంటాయి. 4 కిలోలు పక్క గంతే, కాకరకాయలు లెక్కనే 4 కిలోలు పక్క ఉంటాయి ఇవి కూడా. చూస్తారు కదా, పెద్ద బకెట్ సగం చూడొచ్చు. సో ఇవాళ కూడా మనకు సొరకాయలు వెళ్తాయి, చూపిస్తా అవి కూడా ఒకసారి. సో చూడండి, ఈడొకటి ఉంది పెద్దది, ఇదిగో చూడండి, ఇంట్లో ఒకటి ఉంది కింద. ఇంకో పోతే ఇదిగో ఇక్కడ, ఈడ, ఇదిగో ఆడ. అయితే ఈ వీడియో ఇంతే. సో ఇప్పుడు ఏంటంటే అంగడికి అయితే వెళ్ళాలి. సో అక్కడ వీడియో దీనికి టైం ఉండదు, సో మళ్ళీ మర్చిపోతా అందుకే. సో ఈరోజు అయితే కాకరకాయలు తెంపిన, కీరదోస ఆల్రెడీ తెంపి పెట్టిన, మళ్ళీ మనది దోసకాయ తెంపిన, కాకరకాయలు, సొరకాయలు, కీరదోస, దోశ, 4 ఐటమ్స్ అయితే ఈరోజు అంగడికి అయితే తీసుకెళ్తున్నా. సో మంచిగా పోవాలని కోరుకుంటున్నా, ప్లీజ్ మీరు కూడా కోరుకుని మంచిగా పోవాలని. సో ఫ్రెండ్స్ ఈ వీడియో అంతే, ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎలా ఉందో అనేది కొంచెం కామెంట్ చేయండి. సో నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది, ఏదన్నా మైనస్ ఉంటే కూడా నాకు అందులో చెప్పండి కామెంట్ ఏదన్నా.